రా రా రండి రండి.
తొందర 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 రండి, తొందర తొందర రండి.
కాకపోతే నువ్వు
జరుపు జరుపు సైడ్కి జరుపుకోవాలి వేసుకున్నాడు.
రా
రా రా రండి.
దా దా.
కోసం తోసుకుంటా బాబా కోసం జూమ్ బాబా.
అబ్బాయి
రానా రానా
ఏం పెద్దనా, ఏమి ఆలోచిస్తున్నావా?
ముందుకు నెట్టుకు రాలేకలే.
బాబు అంటే బాధగా ఉంది. రమేష్
హలో, సరే సరే, నేను మాట్లాడు. ఎన్ని గంటలకు వస్తాను మరలా సాయంత్రం?
ముందు అటు కాదు, అందరినీ అటు రమ్మను. ఏమైనా ముందు నిలబడేది అందరు వెనక నిలబడి మనం అటు నిలబడదాం.
రా రా.
అందరూ వస్తారు. ఇవన్నీ బాగా అందరూ అటు నిలబడండి.
చేరుతున్న వాళ్ళకి వెళ్ళాలి. ఆల్రెడీ పార్టీ కదా, పార్టీ కదా. లేదు, నువ్వు కరెక్ట్గా ఉన్నావమ్మా.
ఏమన్నా
చేతులు లేవా? గొట్టు గమ్ము కొట్టు.
రాను
ఇది మనం సిద్ధంగా ఉన్నాం కదా. చెవులు వాళ్ళు వైలే తట్టు కొట్టాలేడా?
అంతా కొంచెం కండవాడు.
తీబాకండి తీబాకండి, వేసుకున్న వాళ్ళు కూర్చోండి. రమేష్ ముందు పంపిస్తా ఉంటాను.
కొంచెం వెనక్కి జరుగుతా దొయ్ మళ్ళా నన్ను దొయ్ దొయ్.
రా బాబు.
ఏ అందరికంటే ఐదు నిమిషాలు ముందు లింక్ వేసేస్తారక్క. ఇక్కడ మా ఇక్కడ జరిగిన ప్రోగ్రామ్ జరిగిన ఐదు నిమిషాలు వేసేస్తారు.
తీసుకో, తీసుకొని పంపి.
కండ వేసుకున్న వాళ్ళు బాబా ఇట్రాయా. రెండు కండ వేసుకున్న వాళ్ళు బాబా.
ముందుగా
ఎడుండు కండ వేసుకున్న వాళ్ళందరూ ముందు ఇటు.
కర్రది కర్రది.
రా రా రా, కొంచెం అటు జరుగు బాబాకండి, ఇక్కడ ఉన్నాను.
పో పో.
గౌరవనీయులు బీదా మస్తాన్ గారి సారథ్యంలో పులి దంపతులు గారు వైసీపీలో జాయిన్ అయినారు. ఈరోజు పులి దంపతుల గారి ఆధ్వర్యంలో ఒక పార్ట్ ఎస్సీ కాలనీలో, ఒక పార్ట్ ఒకటో వార్డు మున్సిపాలిటీలో ఒక వార్డు పార్ట్ తీసుకొచ్చేసి ఈరోజు పద్నాలుగో బూత్లో ఒక పార్ట్ని తీసుకొచ్చేసి మేము చక్రపాణి గారి దంపతులతో మేము ఎస్సీ కాలనీ తరఫున సగం పార్టీని మేము క్లోజ్ చేస్తున్నాం. TDP నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి TDP లో ఉన్నాము. ఈరోజు మేము TDP ని వదులుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీలో మా ఎమ్మెల్యే గారు అయినటువంటి శాసన శాసనసభ్యులు గారు అయినటువంటి మాకు బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము TDP నుంచి వైసీపీలో జాయిన్ అయ్యడం జరిగింది. ఇందు మూలంగా మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కావలి ఒకటో వార్డైన మద్దూరుపాడు గ్రామం నుంచి ఈరోజు చక్రపాణి మరియు వారి కుటుంబం దంపతులైన రజని కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మా సోదరి రజనమ్మ ఇద్దరి ఆధ్వర్యంలో మద్దూరుపాడులో కొన్ని కాలనీలు వచ్చి ఈరోజు సంపూర్ణంగా వైఎస్ఆర్సీపీగా జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మా సోదరి రజనమ్మ చెప్పినట్టు మద్దూరుపాడు పార్ట్ వన్ ఈరోజు సినిమా, మరియు పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా ఉన్నాయి. మద్దూరుపాడు గ్రామంలో ఏనాడు రానటువంటి మెజార్టీని ఈసారి మేము ఇవ్వబోతున్నాము. జగనన్నకి అంకితం చేయబోతున్నాము. పట్టణంలోనే అత్యధిక మెజార్టీ తప్పకుండా మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఇస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మన చక్రపాణి గారు, సోదరి రజనమ్మ వారిద్దరి సారథ్యంలో ముఖ్యంగా గతంలో నాకు ప్రజారాజ్యంలో నేను పనిచేసినప్పుడు, పోటీ చేసినప్పుడు నాతో పాటు తిరిగిన రమేష్, అక్కిగుంట రమేష్ ఈరోజు వారి కాలనీలో ఉన్న దాదాపు రెండు వందల కుటుంబాలు ఈరోజు మూకుమ్మడిగా వచ్చి జాయిన్ అవటం, వారితో పాటు వారి మిత్రులు అందరూ కూడా దీనికి సహకరించడం చాలా సంతోషం. ఈరోజు జగనన్న మీద ముఖ్యంగా జగనన్న ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని. ఈరోజు జగనన్న ఏదైనా చేశాడంటే ఎస్సీస్కి ఎస్టీస్కి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు చేసిన పరిస్థితులు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అందుకే ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి ఏదైతే జగనన్న చెబుతున్నాడో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని వారందరూ కూడా ఈరోజు వన్ సైడ్ జగనన్నకి చేస్తూ ఉంటాం. ఏ గ్రామానికి పోయినా కూడా ఒక పండగ వాతావరణం ఈరోజు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా స్వాగతం చెప్తున్నారో, ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో, ఏ విధంగా హారతిస్తున్నారో అర్థమవుతా ఉంది. ఈరోజు ప్రజలంతా కూడా కోరుకునేది ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి మేమంతా కూడా సైనికులుగా ఉంటాం, జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పడం. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం జగనన్న ద్వారా ఈరోజు మనకి మన ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించి ఒక రామాయపట్నం లాంటి పోర్టు కావటం, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కావటం, అనేక రోడ్స్ కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ.
మద్దూరుపాడు పద్నాలుగవ బూత్ నెంబర్కి సంబంధించి ఎస్సీ కాలనీల నుంచి అనేక మంది ప్రజలు మా ప్రతాపన్న కోసం అతని మంచి మనస్సును తెలుసుకొని మేము అండగా ఉంటాము. మాకెన్నో సందర్భాల్లో ప్రతాపన్న, బిఎంఆర్ గారు ఇద్దరు కూడాను ప్రోత్సహించారు, అనేక రకాల లబ్ధిని చేకూర్చారు. కాబట్టి మేము కూడా అన్నకు అండగా ఉండాలనే ఆశయంతో ఒక అందరూ కలిసి ఈరోజు అన్న కోసం రావడం జరిగింది. రేపు ఇదే విధంగా ఎలక్షన్లో కూడా మేమంతా సిద్ధం అంటూ ముందుకొస్తున్నారు. వీళ్ళు నా తరపు నుంచి, మా ఇద్దరి తరపు నుంచి, పులి దంపతుల తరపు నుంచి ఎస్సీ కాలనీలు రెండు కూడా ఈరోజు ycp పరమయ్యాయని గర్వంగా చెప్పగలను. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా ఏకమై వచ్చారు, సంఘటితమై వచ్చారు, అంతా ప్రతాపన్న కోసం వచ్చారు. అలాగే బిఎంఆర్ సార్ గారి అభివృద్ధిని కూడా వాళ్ళు మనసులో తలుచుకొని ఒకసారి వారు కూడా ఇటువైపే ఉండడంతో నమ్మకంగా వచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడాను నిలబెట్టుకుంటారు. అదేవిధంగా ముందుకు సాగుతారు. ఇది కేవలం మద్దూరుపాడులోని ఒక పార్ట్ మాత్రమే అని చెప్తున్నాను. ఇంకా ప్రతాపన్న గెలుపు కోసం మా వంతు కూడా మా సాయశక్తులుగా మేము చేయగలిగింది మొత్తం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే మమ్మల్ని మా కోసము కూడా ఇక్కడ అందరూ కూడా మమ్మల్ని కూడా అభిమానిస్తూ ప్రతాపన్నని, బిఎంఆర్ గారిని అభిమానిస్తూ అందరూ వచ్చినందుకు నా వార్డు ప్రజలకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా పార్ట్ వన్ మాత్రమే ఇది. పార్ట్ టూ, పార్ట్ త్రీకి మిగిలిన అందరి పార్టీలో సిద్ధంగా ఉండాలా, మేమేం చేస్తున్నామో చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.